ప్రభువైన యేసుక్రీస్తు నామములో సాక్ష్యమిచ్చెద యేసయ్య అనేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఈ సాక్ష్యాల కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి యొక్క ప్రముఖ దైవజనుని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఎన్నో ఏళ్ళుగా సుమారు ముప్పై సంవత్సరాలుగా సంగీత పరిచర్యలో కొనసాగి ఎన్నో వేల సభల్లో ఆయన యొక్క సంగీతం ద్వారా ప్రభుని గనపరిచి దేవుని పిలుపునందుకుని మరి సేవ పరిచర్యలోనికి వచ్చినటువంటి దైవజనుని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. వారు మన మధ్యలో ఉన్నారు. నేను వారిని మీకు పరిచయం చేస్తాను. అయ్యగారు వందనాలండి.
వందనాలండి.
ఈరోజు మీరు మాతో పాటు ఉండడం చాలా సంతోషం. మా సాక్ష్యం ఇచ్చేద యేసయ్య మరి ఛానల్ ద్వారా మరి మీరు మమ్మల్ని కలుసుకోవడం మాకెంతగానో ఆనందంగా ఉంది. మరి మీ పేరు, మీ కుటుంబ నేపథ్యం, ఈ విషయాలన్నీ కూడా మీరు మా ప్రేక్షకులతో మీరు పంచుకుంటారా?
అందరికీ వందనాలండి. ఈ సమయంలో ఈ చక్కని అవకాశాన్ని అనుగ్రహించిన దైవజనులు డేనియల్ రాజు గారికి వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. మరి సాక్ష్యం ఇచ్చేదా యేసయ్య అనే కార్యక్రమాన్ని చూస్తున్న వీక్షకులందరికీ కూడా ప్రభునామంలో వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. మరి నా పేరు పొట్టి స్వరూప్ కుమార్. మరి మా నాన్నగారు పాస్టర్ బాలచంద్రన్ గారండి. ఆయన గొప్ప సేవను చేసి సేవకులుగా కొనసాగుతూ ఉన్నారు. మరి మేమిద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలు, మా కుటుంబం నలుగురు. మేము మా పితరునాటి నుంచి కూడా ఈ స్టేషన్పేట గ్రామంలోనే నర్సాపూర్ పట్టణంలో నివాసం చేస్తూ ఉన్నాను.
అంటే మీరు అప్పటి నుంచి కూడా స్టేషన్ పాటలోనే ఉన్నారు. చాలా సంతోషం. మరి తండ్రి గారు ఏం చేసేవారండి?
నాన్నగారు పాస్టర్ గారు అండి, సేవ చేసేవారు. నాన్నగారు పాస్టర్ గారు కాకముందు ఈ గ్రామానికి ఒక గొప్ప రౌడీగా, ఆయన ఒక మంచి తాగుబోతుగా ఈ లోకంలో భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు దైవజనులు why Agrijohn గారి ద్వారా రక్షణ పొంది సేవలోకి వచ్చి ఆయన అనేకమైన ప్రాంతాల్లో పరిచయం చేస్తూ ఈ గ్రామంలో నుంచి అనేక పట్టణాలు, అనేక పల్లెటూరులు ఆయన గొప్ప సేవ చేశారు.
అంటే తండ్రి గారు చాలా ఘనమైనటువంటి పరిచయం చేసినటువంటి వారని వారి గురించి మరి మేము కూడా వినటం జరిగింది. వాళ్ళు అద్భుతమైనటువంటి సేవను జరిగించారంట. ఆ దినాల్లో వారు వారు ఎక్కువ సైకిళ్ళ మీద వారు సుదూర ప్రాంతాలు కూడా తిరిగి వారు ప్రయాణం చేసేవారని తెలిసిందండి. మరి మీ వరకు వస్తే మీ వరకు వస్తే మీరు మీ పేరు తెలియనటువంటి వారు క్రైస్తవ ప్రపంచంలో మరి లేరు అనేటువంటి విషయం మనకు అందరికీ తెలిసినటువంటిదే. కృపాబన్ను గారు తబలా ప్లే చేస్తారని అంటే మరి ఎంతోమందికి తెలుసు. మరి సంగీత పరిచర్యలో మీరు సంగీత పరిచర్యలో ఎన్నాళ్ళ నుంచి మీ సంగీత పరిచర్యలో ఉంటా ఉన్నారు?
ఇంచుమించు నేను సంగీత పరిచర్య ప్రారంభించి దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను సంగీత పరిచర్యలో మరి ముందు కొనసాగటానికి దేవుడి కృప చూపించాడండి. అంతకన్నా ఇంకా చిన్న వయసులోనే బాల్యం నుంచి నేను సంగీత పరిచర్యలో ఉన్నాను. ఇప్పటికి ఇంచుమించు ముప్పై సంవత్సరాల సంగీత పరిచర్య అండి.
అంటే ఫస్ట్ ఫస్ట్ మీరు ప్లే చేసిన ఇన్స్ట్రుమెంట్ ఏంటంటారు?
నేను మొట్టమొదటిగా ప్లే చేసింది సైడ్ డ్రమ్ అండి. ఎందుకంటే మా నాన్నగారి సేవకులు కనుక ఆహ్, మరి ఇంట్లో ఉండేది డ్రమ్ము. మరి కూటాలకెళ్ళినప్పుడు గానీ, చర్చికెళ్ళినప్పుడు గానీ ఎక్కువ అది వాయిస్తా ఉండేవాడిని. నాన్నగారే నేర్పించారు నాకు.
అంటే మొదటి ఫస్ట్ గురువు మీ తండ్రి గారు అనమాట.
మా తండ్రి గారండి. ఎందుకంటే మరి నాన్నగారి దగ్గరే మంచి కళ ఉంది. ఆయన మంచి పాటలు పాడతారు. ఆహ్, సైడ్ డ్రమ్ వాయిస్తారు. కంజరి, మొరకాయలు, తాళాలన్నీ కూడా ఆ దినాల్లో అవి ఇన్‌స్ట్రుమెంట్స్ గనుక ఆ విషయాల్లో నాన్నగారు మంచి కళాకారులుగా, మంచి సేవకుడిగా పేరు పొందారండి.
అంటే మీకు సంగీతం అనేటువంటిది మీ తండ్రి గారి దగ్గర నుంచి వచ్చింది.
వచ్చిందండి.
అంటే ఇంచుమించు మీరు ముప్పై సంవత్సరాలుగా సంగీత పరిచయంలో వాడబడతా ఉన్నారు.
వాడతాను.
ఇంచుమించు మీరు ఎన్ని సభల్లో మీరు సంగీతాన్ని వాయించి ఉంటారు ఇప్పటివరకు?
కొన్ని వేల సభల్లో వాయించుంటానండి. చెప్పలేను గానీ కొన్ని వేల సభల్లో వాయించాను. చాలా ప్రాంతాల్లో వాయించాను. గల్ఫ్ దేశాలు కూడా వెళ్ళాను. పట్టణాలు, పల్లెటూర్లు, గ్రామాలన్నీ దేవుడి కృపను బట్టి కొన్ని వేల ప్రోగ్రాలు.
ఇప్పటి వరకు మీరు అవన్నీ కూడా జరిగించుకుంటూ వచ్చారు.
అవును.
మరి సంగీత పరిచయంలో ఉన్నప్పుడు, సంగీత పరిచయంలో ఉంటూ అనేకమైన గ్రామాలు, కొన్ని వేల సభల్లో మీరు తబలా ప్లే చేయడం అనేటువంటిది జరిగింది. మరి ఎక్కడ చూసినా, మరి ఏ పల్లెటూరుకి వెళ్ళినా బన్ను గారు అంటే మిమ్మల్ని, నిజానికి మీ పేరు స్వరూప్ కుమార్ గారు కావచ్చు, కానీ ఎక్కువ మందికి తెలిసింది బన్ను గారు అనే చాలా మందికి ఆ పరిచయం.
అవునండి. ఆ! పరిచయం బాగా.
కాబట్టి ఈ సంగీత పరిచయంలో ఉంటూ మీరు ఒక ఘనమైనటువంటి రీతిలో దేవుని కొరకు వాడబడతా ఉన్నారు సంగీత పరిచయంలో.
అవును.
మరి అలా వాడబడుతూ ఉన్నప్పుడు మీరు ఎలాగ మీరు దేవుల్లోనికి వచ్చారు? అంటే ఎలాగ మీరు దేవుణ్ణి అంగీకరించడం కానీ, లేకపోతే సంగీత పరిచయంలో నుంచి సేవా పరిచయంలోకి రావడానికి గల కారణాలు?
సంగీత పరిచయంలోనే ఉంటూ మరి సేవకుని కుటుంబంలో పుట్టినప్పటికిని ఆహ్, అప్పటికి ఇంకా నేను ఇంచుమించు ఆహ్, రెండు వేల సంవత్సరాల క్రితం నేను బాప్తిసం పొందటం జరిగిందండి. ఆహ్, రెండు వేల పది ఆహ్, మే నెలలో రక్షణ పొందడం జరిగింది. దానికి ముందు మామూలుగా అందరిలాగే ఇహలోక సంబంధమైన వ్యక్తుల్లాగే నేను సేవకులకు కుమారుడైనప్పటికీ ఈ మత్తుపానీ విషయాల్లో కానీ, లేకపోతే అల్లరి చేయడంలో కానీ, ఇలాంటి ఇహలోక సంబంధమైన అల్లరితో కూడిన ఆటపాటలు, పోకిరీ చేష్టలని, సరసోక్తులని ఇలాంటివన్నీ కూడా దేవుని గ్రంథంలో రాయబడినట్లుగా అందరితో పాటు యవనస్తుడిగా సాదాగా నేను తిరుగుతూ ఉండేవాడిని మామూలుగాను. కాదంటే నాన్నగారు సేవకులనే పేరే తప్ప అవన్నీ మామూలుగానే కొనసాగుతూ ఉన్న దినాలుగా ఉంటుండగా నాన్నగారు సడన్గా చనిపోవడం జరిగిందండి. చనిపోవడం జరిగితే అప్పుడు అందరూ మీరు
ఇంచుమించు ఏ సంవత్సరంలో అయి ఉంటుందండి?
ఇంచుమించు రెండు వేల నాలుగు ఐదు ఆ ప్రాంతాల్లో నాన్నగారు చనిపోయారు.
ఎలా అండి, మామూలుగానే చనిపోయారా లేకపోతే ఏదన్నా?
నాన్నగారు మామూలుగా చనిపోలేదండి. ఆయనకి షుగర్ ఉండటం వల్ల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయి మొత్తం బ్రెయిన్ అంతా కూడా ఎండిపోయి నాన్నగారు దాన్ని గుర్తించలేకపోయారు. ఆ దినాల్లో అది పెద్ద ఎవరికి తెలియదు. నాన్నగారు కూడా పెద్ద పట్టించుకోలేదు. పరిచయంలో ఉంటూ అలాగే ఇంక దాన్ని పట్టించుకోకపోవటం వల్ల అది సివియర్ అవటం వల్ల చివరి స్టేజ్కి వెళ్ళేటప్పటికి దాన్ని ఏం చేయటం కాకపోవటం, దాంతో ఇంకా నాన్నగారు అలా చనిపోవటం జరిగిందండి.
ఆ, చనిపోయిన తర్వాత అందరూ నువ్వే సేవలో ఉన్నావు కనుక, ఆల్రెడీ సంగీత పరిచయలో ఉంటున్నావు కనుక నువ్వు సేవ చేస్తే బాగుంటుంది అనేసి ఆలోచనతో అందరూ నన్ను ఎంకరేజ్ చేయడం జరిగింది.
ఉమ్.
ఇటు కుటుంబ సభ్యులు కానీ లేకపోతే బంధువులు కానీ. కానీ నాకైతే వాస్తవానికి పరిచయం చేయడం అంటే అంత ఇష్టం ఉండేది కాదండి.
అంటే నిజానికి అదే ఇప్పుడు నేను మిమ్మల్ని అదే అడుగుదాం అనుకుంటున్నాను.
అవునండి,
అంటే పరిచర్లో ఉన్న ఆ సంగీత పరిచర్యకి దీనికి కూడా చాలా వ్యత్యాసం ఉంది కదా.
వ్యత్యాసం ఉంటుందండి.
మరి ఎందుకంటే మీరు ఎంతో మందిని ఎంతో మంది దైవజనులు చూస్తున్నారు కాబట్టి అందుని బట్టి మీరు దాన్ని దీన్ని కంపేర్ చేసుకుని అలాగా మీరు ఆ, ముందుకు వచ్చి ఉంటారా ఏంటి?
అవునండి. సంగీత పరిచయలో ఉంటుండగా దేవుని సేవ చేయడానికి నాకు ఎందుకు ఇష్టం ఉండేది కదంటే, అనేక మంది ఆ సంఘాలని, పరిస్థితుల్ని, ఆ విధానాలని చూసి సువార్థికునిగా ఉండి నాలుగు మాటలు దేవుని కొరకు చెప్పాలి కానీ సంఘ కాపరిగా ఉండటం ఎందుకు అని అలాంటి ఆలోచనతో ఉండేవాడిని నేను ఎక్కువ.
ఉమ్, ఉమ్,
దాంతో నేను దాన్ని స్టెప్ తీసుకుంటానికి ఇష్టపడేవాడిని కాదు.
ఉమ్,
ఏదైనా చెప్తే ఎవరికన్నా నాలుగు మాటలు దేవుని కోసం చెప్పాలనుకునేవాడిని. అయితే మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు కనుక దేవుడి తలంపుతో నన్ను ఏర్పాటు చేసుకున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్. అంటే ఇంచుమించు ఏ సంవత్సరంలో మీరు ఆ, సేవా పరిచర్యకి మీరు పూర్తిగా ఇప్పుడు మీరు స- పూర్తిగా దేవుని పరిచర్యలో కొనసాగుతున్నారు కదండి. మరి ఎప్పుడు మీరు పూర్తిగా దేవుని పరిచర్యలోకి వచ్చారంటే నాన్నగారు చనిపోయిన తర్వాత నుంచి మీరు పూర్తిగా
రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో పరిచయంలోకి వచ్చాను. నాన్నగారు చనిపోయిన ఒక సంవత్సరం వరకు నేను వేరే సేవకుని సంఘానికి తీసుకెళ్తా. నాన్నగారు రెండు సంఘాలు నిర్మాణం చేశారండి. ఆ సంఘాలకి వేరే సేవకుని తీసుకెళ్ళి కూడా వెళ్ళి ఆయనే అన్నీ చేసేవారు.
ఉమ్,
నేను కూడా ఉండి తీసుకొచ్చేసేవాడిని అంతే. నేను మాత్రం దేవుని సేవ చేయలేదు. అలా చేస్తూ ఉండగా అప్పుడు దేవుడు ఒక దినాన్ని నాతో మాట్లాడాడు. నేను బొంబాయి మీటింగ్స్కి వెళ్ళాను.
ఉమ్,
బొంబాయి మీటింగ్స్కి వెళ్ళినప్పుడు మాకు అక్కడ కమ్యూనిటీ హాల్లోనే రూమ్ ఇచ్చారు. అక్కడ అక్కడ పరిస్థితులను బట్టి లోపల నేను ఇంకొక ప్యాస్టర్ పడుకున్నాను ఒక రోజు, రెండో రాత్రి అనమాట అది. పడుకున్నప్పుడు మేమిద్దరం ఏవో విషయాలు మాట్లాడుకుంటూ నవ్వుకుంటా అల్లరి చేసుకుంటా కామన్గా ఉండేవాడిని కాబట్టి అలా అనుకుంటా ఉన్నాం. అలా జరుగుతూ ఉండగా మనోడు అలా నిద్రలోకి వెళ్ళిపోయాడు, నా పక్కన ఉన్న వ్యక్తి.
ఉమ్, ఉమ్,
నేను కూడా నిద్రలోకి ఇంకా వెళ్ళలేదు. ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నాను నేను అలాగా, ఇప్పుడు దాకా ఏం మాట్లాడుకున్నాం ఎలాగ అనుకున్నాను. సడన్గా నేను కూడా ఏదో ఒక మత్తులోకి వెళ్ళిపోయినట్టు అయింది.
ఉమ్,
అయిన తర్వాత ఆ మత్తులో నా యొక్క భార్యను బిడ్డలని ఏదో ఒక నూతిలోకి ఎవరో తీసుకెళ్ళిపోయి వాళ్ళని చంపేస్తున్నట్లుగా వాళ్ళు లోపలికంటే వెళ్ళిపోతూ ఉన్నారు, ఒక పొగలాంటి నూతిలోకి వెళ్ళిపోతుంటే ఇదేంటి నేను మెలకువగానే ఉన్నాను కదా, ఇలా ఇలా కనబడుతుంది ఏంటి అని చెప్పేటప్పుడు నేనేమో వాళ్ళని రక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను, వాళ్ళేమో ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి సమయంలో వెంటనే నాకు గుర్తొచ్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభా, నాకు నా కుటుంబాన్ని నా బిడ్డల్ని రక్షించండి, ఆ రక్షించే కృప నాకు ఇవ్వండి అని చెప్పి నేను ఏసు రక్తం ఏసు రక్తం అని చెప్పి అంటా ఉన్నాను.
ఉమ్,
అంటా ఉండేవాడికి ఆటోమేటిక్గా నూతిలో ఉన్న అందరూ మళ్ళీ పైకి వచ్చేసారు. పైకి వచ్చేసేటప్పటికి పైకి చూసేటప్పటికి నేను ఆల్రెడీ మోకాళ్ళ మీద ఉన్నానండి. మెలకు వచ్చేటప్పటికి అంటే అలా నిద్రపోలేదు, అది ఒకలాంటి మొత్తులా కమ్మేసింది అనమాట, అది నిద్ర కాదు.
ఉమ్. మెలకువచ్చేసరికి మీరు ఓకే ఓకే.
అంటే అలా గమ్ముని నేను అలా కొలితేసి చూసేటప్పటికి నేను మోకాళ్ళ మీద ఉన్నాను.
ఉమ్,
మోకాళ్ళ మీద ఉండేటప్పటికి ఇదేంటి మోకాళ్ళ మీద ఉన్నాను నేను, ఏ రక్తం అంటున్నాను ఏంటని చెప్పేటప్పటికి అప్పుడు నాకు ఆ సిచ్యువేషన్ నాకు అర్థమైంది, ప్రభు నన్ను కాపాడి నన్ను ఏర్పాటు చేసుకోబోతున్నాడని. వెంటనే పక్కన ఉన్న వ్యక్తిని లేపి లైట్ వేయమని చెప్తే లైట్ వేసారు. వేసినప్పుడు ఇలా జరిగింది అలా అని చెప్పేటప్పటికి నాకు అన్న దేవుడు మీకు ఆయన సేవ పిలుపు కొరకు ఈ దర్శనాన్ని మీకు చూపించాడు, నేనైతే నిద్రపోలేదని చెప్పానండి. ఇలా జరిగిన తర్వాత అప్పుడు వెంటనే దేవుడు నన్ను వాక్యం చదవమని ప్రేరేపణ కలిగిస్తా ఉన్నాడు.
ఉమ్.
ఆ వాక్యం తీసుకెళ్ళినప్పుడు యెహెజ్కేలు గ్రంథం దేవుడు నాకు చూపించాడు. దాంట్లో నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నిన్ను వాడుకోబోతున్నాను అన్న వచనాన్ని ప్రభు నాకు చూపించాడు. ఎప్పుడైతే ఆ వచనాన్ని చూశానో
అది అది ఇంచు- ఇంచుమించు ఏ సంవత్సరం అయి ఉంటుందండి?
ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిది అండి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో అప్పుడు ఆ సమయంలో వెంటనే నేను ఇంకా ప్రభు నన్ను ఏర్పాటు చేసుకున్నాను.
ఎనిమిది రెండు వేల ఎనిమిది. ఉమ్.
నేను ఇంకా ఇలాంటి అల్లరి చిల్లర పనులు అవి మానేసి దేవుని సేవలో నేను ఖచ్చితంగా ఉండాలి. ఏదో పాస్టర్ గారిని తీసుకుని వెళ్ళి వచ్చేస్తున్నాను కానీ నేను చేయకూడదు అనుకునే నేను అలా ఉన్నాను, కానీ దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు అని గ్రహించి ఇంకా అప్పటి నుంచి నేను పరిస్థితులన్నీ మార్చేసుకుని నా అలవాట్లు, నా పద్ధతులు, నా విధానాలన్నీ మార్చుకుని ఇంకా పూర్తిగా సేవలోకి అడుగుపెట్టాను.
ఉమ్.
పెట్టిన మొదటి ఆ రెండు వేల ఎనిమిది సంవత్సరంలోనే నేను ఏనువాళ్ళంకలో సభలు ఏర్పాటు చేశాను. మా చర్చిలో ఏర్పాటు చేసినప్పుడు దైవజనులు why Devadaraju గారు ఆ స్పీకర్గా ఉన్నారండి.
ఉమ్.
ఆయన ద్వారా కొంతమంది సేవకులు అక్కడ పెట్టారు. అదే సమయంలో దిండిదాస్ బాబు గారు కూడా అక్కడ సేవకులుగా ఉన్నారు. వారందరి సమక్షంలో నన్ను సేవకుడిగా అభిషేకాన్ని ఇచ్చి పూర్తిగా సేవలోకి నన్ను నా భార్యని సేవకులుగా మమ్మల్ని అభిషేకించడం, అక్కడ నుంచి పూర్తిగా మేము సేవలో ఉన్నాం.
ఉమ్. ఉమ్. మీరు మీకు ఎప్పుడు ఈ వివాహం ఎప్పుడైందండి?
మాకు వివాహం రెండు వేలు అండి మే పదిలోనే.
ఉహుహు. అంటే మాకు తెలిసింది ఏంటంటే మీ ఆ, సతీమణి గారు కూడా ఆ, మంచి గాయని అని విన్నాం. ఆవిడ కూడా అనేకమైనటువంటి కొన్ని వేల సభల్లో మరి ఆమె యొక్క గానంతో దేవుణ్ణి గనపరిచినట్టుగా మరి మేము విన్నాం.
అవునండి, ఆవిడ కూడా మంచి గాయని. దేవుడు ఆవిడ కూడా చిన్నప్పుడు ఆవిడ కూడా ఒక గొప్ప సాక్ష్యం ఉందండి. దేవుని చిత్తమైతే అనుకూలమైతే మరలా మీ ద్వారా ఆమె సాక్ష్యాన్ని కూడా టెలికాస్ట్ చేయడానికి అవకాశాన్ని కలిగించరు. కానీ వారు కూడా చిన్నప్పటి నుంచి దేవుని ఏర్పాటులో ఉన్నారండి. దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. ఆమె కూడా ఇంచుమించు నాలుగు ఐదు తరగతుల నుంచే ఆమె పాడటం ప్రారంభించింది. అలా దేవుడు ఆమెను అద్భుతంగా వాడుకున్నాడు. తర్వాత వారు మామయ్య గారి దగ్గర సంగీతం కూడా నేర్చుకుని ఈ దినాన్ని అనేక ప్రాంతాల్లో సంగీత పరిచయలో వాడబడతాం, అనేక ఆల్బమ్స్లో సాంగ్స్ పాడటం, దేవుడి కృప ద్వారా ఆమెను కూడా దేవుని సేవలో బాగుగా వాడుకుంటున్నాడండి.
ఉమ్, ఆవిడ పేరు కూడా కృప అని.
అవునండి, కృప అని వెనకాల నా పేరు పెట్టి కృపాబన్ను గారు అని పిలుస్తూ ఉంటారు.
ఉమ్, అది ఇప్పుడు ఎక్కువ ఫేమస్ అయినటువంటి కృపాభాను గారు అంటే ఎక్కువ తెలియనటువంటి వారు ఎవరు కూడా లేరండి.
అవునండి, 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 అవును.
చాలా సంతోషం అండి. మీరు సేవలోకి వచ్చిన తర్వాత ఉమ్, మీరు సేవలో చాలా కాలం నుంచి కొనసాగుతున్నారు కదండి. ఈ సేవలో కొనసాగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మీకు ఏ- ఏ- ఎప్పుడు కూడా ఉమ్, ఎందుకు సేవలోకి వచ్చాను అని ఎప్పుడు కూడా అనిపించలేదా?
అనిపించలేదండి. ఎందుకంటే చిన్ననాటి నుంచి నాన్నగారు సేవకుడు కనుక ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆ సేవ పరిచర్యని, విధానాలని, పరిస్థితిని చూసుకుంటూ వస్తున్నాను కనుక నాకు ఎందుకు వచ్చానో ఏంటి ఇలాంటివి ఏమీ అనిపించలేదు. ఆయన తర్వాత దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఇంకా నేను ఖచ్చితంగా ఆయన సేవకుడిగా నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఇంక నేను సేవలో నడుస్తున్నాను.
ఉమ్.
కానీ ఇప్పుడు కూడా అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే సేవలో ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో ఇక్కట్లు ఇరుకులు, ఒకసారి ఉండొచ్చు, ఒకసారి లేకపోవచ్చు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎలాగ అంటే మీ మీ జీవితంలో ఉండే ఉండి ఉంటాయి ఖచ్చితంగా. మరి వాటిని చూసినప్పుడు దేవుడు ఎందుకు నేను పరిచయలోకి రావాలి, నేను ఎందుకు రా నేను ఎందుకు వచ్చాను, అలాగే మీకు ఎప్పుడు అనిపించకపోవడానికి కారణము తండ్రి గారి యొక్క సేవను చూడడం.
అవునండి. అప్పట్లోనే నాన్నగారు సేవ చేసినప్పుడే ఆయన అనేక ప్రాంతాలు వెళ్ళి సేవ చేసి వచ్చేటప్పుడు కొన్నిసార్లు మాకు సరైన ఆహారం, సరైన వస్త్రాలు కూడా ఉండేవి కాదండి. అలాగని దేవుడు మాకు ఎప్పుడు లోటు చేయలేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా అనుకూలపరిచేవాడు. కానీ పరిస్థితులన్నీ అప్పటి నుంచి ఇవన్నీ ఎరిగి ఉన్నాను కనుక నాకు పెద్ద చూసి ఉన్నాను కనుక పరిచర్య విషయంలో నేను వెనకబడాలి, లేకపోతే ఇది ఎందుకు నాకు ఎందుకు జరిగిందని నేను ఎప్పుడు అనుకోలేదు.
అవన్నీ చూస్తున్నారు కాబట్టి
ఖచ్చితంగా ఇది మనం కొనసాగించాలి, సేవలు ఎలాగే ఉంటుంది, అసలు సేవ అంటేనే చావుతో సమానం కదండి.
అవునండి.
అందుకని ఇంకా సేవను కొనసాగించాలి, దేవుని యొక్క పరిచర్యలు అనేక మందిని దేవుని వైపు నడిపించాలని ఆశతో ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాను.
మీరు సంగీత పరిచర్యలో చాలా కాలం బట్టి సుమారు ముప్పై సంవత్సరాలుగా మీరు సంగీత పరిచర్యలో ఉన్నారు కదా.
అవునండి.
మీరు ఇప్పటి వరకు ఎంతమందికి మీరు మీరు ప్లే చేస్తున్నటువంటి తబలా లేకపోతే మీ దగ్గర సంగీతం నేర్చుకున్నటువంటి వారు సుమారు ఎంతమంది ఉండి ఉండొచ్చు?
చాలామంది నన్ను చూసి నేర్చుకున్న వాళ్ళు ఉన్నారండి. కానీ నేను నేర్పిన వాళ్ళు అయితే ఇంచుమించు ఒక ముప్పై మంది ప్లేయర్స్ ఉంటారండి.
ముప్పై మంది. ముప్పై మంది కూడా వారు వాడబడుతున్నారు, సంగీత పరిచర్యలో వాడబడుతున్నారు.
వాడబడుతున్నారండి. వాడబడుతున్నారు.
చాలా సంతోషం అండి. వారు సంగీత పరిచర్యలో వాడబడటం అంటే మరి అంతమంది కూడా వారందరికీ మీరే గురువు గారు అన్నట్టుగా చెప్పచ్చు.
అవునండి.
మరి సేవ విషయంలో మీరు ఇంత ఇంతకాలం మీరు సేవలో కొనసాగుతూ ఉన్నప్పుడు మీకు ఎప్పుడు మీ లైఫ్లో ఎదురైనటువంటి ఏదైనా ఒక బాధాకరమైనటువంటి సంఘటన,
చెప్తానండి.
దానికి ముందు ఆ బాధాకరమైనటువంటి సంఘటన దాన్ని ఎలాగ ఎదుర్కొన్నారు, దేవుడు ఎలాగా అందులో నుంచి బయటికి తీసుకుని వచ్చాడు, దానికి ముందు ఒక సంతోషకరమైన సేవలో సంతోషించినటువంటి సందర్భం ఏదన్నా ఒకటి ఉంటే, అంటే చాలా ఉంటాయి, ఒకటి మా ప్రేక్షకులతో పంచుకుంటారా?
అవునండి, ఖచ్చితంగా. పరిచర్యలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే దేవాది దేవుడు చూపిన కృప, సంతోషకరమైన పరిస్థితి ఏంటంటే, నాన్నగారు నలభై సంవత్సరాల నుంచి అక్కడ పరిచర్య చేశారు. ఒక చిన్న మందిరం ఉంది. ప్రజలు ఎక్కువ మంది వస్తూ ఉన్నారు, ఇంకా రక్షణ పొందవలసిన వారు చాలామంది ఉన్నారు. మందిరాన్ని కొంచెం పెద్దగా చేసి మంచి మందిరాన్ని కట్టాలి, దేవుని మందిరాన్ని అని ఆలోచన కలిగి ఉన్న సమయంలో మరి నా స్నేహితుల ద్వారా దేవుడు నేను దుబాయ్ ప్రాంతం ఈ తబలా వాద్యంతో అక్కడ వాడబట్టడానికి సంగీత పరిచయలో దేవుడు అవకాశాన్ని కలిగించాడు. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఫ్లైట్ పైనుంచి వెళ్ళిపోతూ ఉంటే అది చూసి ఎప్పుడు మనం ఎక్కుతూ ఉంటాం, ఎప్పుడు దేవుడు అవకాశం ఇస్తారు అంటారు అనుకునేవాడిని. సరిగ్గా ఎప్పుడైతే ఆయన పరిచర్యలో ప్రారంభించి ఒక సంవత్సరం ఎప్పుడైతే మందిరం కట్టాలనే ఆలోచన వచ్చిందో,
మీరు దుబాయ్ దేశం పరిచయకి వెళ్ళారు కదా, ఇంచుమించు ఏ సంవత్సరం వెళ్ళి ఉంటారు?
అదే రెండు వేల ఇరవై ఎనిమిది, అదే రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది అప్పుడేనండి సేవలోకి వచ్చిన మొదట్లోనే అప్పుడే.
హుహు. హ్మ్. అప్పుడే. ఓకే. ఓకే. హ్మ్. అప్పుడు ని- అప్పుడు తర్వాత మీరు మందిరం
అవునండి. ఎప్పుడైతే అలా అనుకున్నామో వెంటనే మా స్నేహితులు అక్కడ ఉండటం, వారి ద్వారా నేను దుబాయ్ దేశం వెళ్ళడం, వాడబడటం. అక్కడ ఒక వ్యక్తి ఏం చేశారంటే, అయ్యా మీ మందిరం కొరకు స్థలం కొనడానికి నేను అమౌంట్ పంపిస్తానని చెప్పి ఒక ఆయన మాట ఇచ్చారండి.
హ్మ్.
అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత దుబాయ్ ప్రాంతంలో వాడబడిన తర్వాత అక్కడికి వచ్చిన ఆ యొక్క ధనాన్ని అంతా కూడా మొట్టమొదటిగా ఒక స్థలాన్ని కొనడానికి దేవుడు కృప చూపించాడు.
హ్మ్. అంటే మందిరం పట్ల మీకు ఉన్నటువంటి ఆసక్తి అటువంటిది.
అవునండి,
నిజానికి ఇప్పుడు ఆ వచ్చినటువంటి సొమ్ముతో మీరు ఇంకోటి ఏదైనా కొనుక్కోవచ్చు.
అవునండి.
కానీ మీకు మీరు అటువంటి ఆలోచన ఏమి లేకుండా అదంతా కూడా మీరు మందిరం కొరకు పెట్టడం గల కారణం ఏంటంటారు?
దేవుని మీద ఉన్న ఆసక్తి, అనేక మంది ప్రజలను దేవుని వైపు నడిపించాలనే ఆశ. ఎన్నాళ్ళ నుంచో నాన్నగారు అక్కడ పరిచర్య చేశారు. అక్కడ రక్షించ రక్షణ పొందిన వారందరికీ కూడా ఒక ఆరాధనకు ఒక మంచి స్థలం కూడా ఉండాలి, ఇంకా అనేక మంది రక్షించబడి దేవుని మందిరానికి రావాలని గొప్ప ఆశ.
హ్మ్.
దాంతో ఎప్పుడైతే అలా చేసామో వెంటనే దేవుడు అనుకూలం వచ్చి ఆ వచ్చిన డబ్బుతో అక్కడ ఆ మందిరాన్ని స్థలం కొనటం, ఆ తర్వాత ఒక సంవత్సరం పోయిన తర్వాత ఆ వ్యక్తి ఆ అమౌంట్ పంపించడం, దాంతో పునాది వేసి వెంటనే మందిరాన్ని ప్రారంభించాం.
హ్మ్.
అది చాలా సంతోషకరమైన విషయం నా జీవితంలో.
హ్మ్. అంటే మీ చేతులతో ఆ తండ్రి గారు పరిచర్య చేసి అక్కడ కన్నీరు కార్చి ఆ, మీ తండ్రి గారు ఎంతో ఘనమైనటువంటి పరిచర్య అక్కడ ఆ ప్రాంతంలో చేశారని మేము విన్నాం. అటువంటి చోట మీరు ఆ, అదే స్థలంలో ఉండి అదే ప్రదేశంలో ఉండి మీరు ఆ పరిచర్య చేయడం అనేటువంటిది నిజంగా మీకు ఎంతో సంతోషాన్ని ఇచ్చి ఉంటుంది.
అవునండి, అవును,
చాలా ఆనందం కలిగినటువంటి ఉంటుంది.
చాలా ఆనందం
ఉమ్. అదే సమయంలో మీకు మీ జీవితంలో ఎదురైనటువంటి ఆ, కష్టమైనటువంటి ఆ, సంఘటన ఏదైనా ఉందా?
ఉందండి. పరిచర్యలోకి వచ్చిన తర్వాత ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఈ మధ్యకాలంలో కరోనాకి ముందు మరి నాకు ఇలాగా హార్ట్ స్ట్రోక్ రావడం జరిగిందండి. జరిగినప్పుడు ఆ యొక్క హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక మంచి ఆలోచన ఆలోచించాను. అప్పుడు కొంచెం బాధపడ్డాను, చాలా బాధపడ్డాను. అంటే పైకి ఎవరికి తెలియదు, ఒక్కనే లోపల ఉన్నాను కనుక నేను ఆలోచించాను, ఏంటి పరిస్థితి, ఒక పక్కనేమో కుటుంబం కనబడుతుంది, పక్క నుంచి ఏమో దేవుని మందిరం కనబడుతుంది, ఏంటి పరిస్థితి, ఈ పక్కన కుటుంబం ఏమవుతుంది, ఆ పక్కన పరిచర్య ఏమవుతుంది, కుటుంబంలో అయితే నలుగురు సభ్యులు ఉంటారు, సంఘంలో అయితే ఒక యాభై వంద మంది సభ్యులు ఉంటారు, వాళ్ళందరికేమో ఆత్మీయ తండ్రిగా, ఇటేమో కుటుంబంలో ఆ బిడ్డలకు తండ్రిగా, భార్యకు భర్తగా ఇలా ఉన్న పరిస్థితులు ఇవన్నీ ఆ సమయంలో చాలా బాధపడ్డాను. కానీ నాకు ఒక గురి నిరీక్షణ ఉందండి. దేవుడు ఖచ్చితంగా ఒక సాక్ష్యాన్ని ఇచ్చి నన్ను వాడుకుంటాకే ఈ ముళ్ళు పెట్టాడు అంతే తప్ప వేరే ఏం కాదు.
ఉమ్.
మరలా దేవుడు నాకు అవకాశాన్ని ఇచ్చి ఖచ్చితంగా ఆయన పరిచయలో వాడబడతాడు అని మళ్ళీ ధైర్యాన్ని నిలదొక్కుని ఆ కొద్దిసేపు మాత్రం స్టార్టింగు ఎప్పుడైతే హాస్పిటల్లో ఉన్నానో ఆ సమయంలో ఖచ్చితంగా బాధపడ్డానండి.
అంటే ప- పడక మీద ఉన్నప్పుడు పడక మీద ఉన్నప్పుడు మీరు ఒక రకంగా కుటుంబం కంటే కుటుంబాన్ని గురించి ఆలోచన చేశారు. కుటుంబానికంటే కూడా ఎక్కువగా సంఘం గురించి ఆలోచన చేయడం అంటే అది మామూలు విషయం కాదు.
సంఘం. అవును.
మరి ఆ టైంలో మీ ఫ్యామిలీ నుంచి మీకు ఎలాంటి, అంటే మీ వైఫ్ ఆవిడ, తర్వాత పిల్లలు, వారి నుంచి మీకు ఎలాంటి సపోర్ట్, లేకపోతే ఎలాంటి సపోర్ట్ అంటే వారికి ఎలాంటి పరిస్థితులు వచ్చినాయి, వాళ్ళు ఎలాగా దాన్ని ఫేస్ చేయగలిగారు?
అదైతే మరి నేను లోపల ఉన్నాను కనుక నాకు అంత తెలియదు కానండి. వాళ్ళు చాలా స్ట్రగుల్ అయ్యారండి, చాలా ఇబ్బంది పడ్డారండి. ఏం చేయాలో అర్థం కాలేదండి. తర్వాత సేవకులు, మరి నేను ఫస్ట్ ఫెలోషిప్లో ఉన్నాను కనుక దైవ సేవకులు అందరూ వచ్చారండి. మరి అందరూ చెప్పిన మాటలు బట్టి నిజంగా మరి మీ భార్య మీ మధ్యలో చాలా ఇబ్బంది పడ్డారు, అలా చాలా విషయాలు చెప్పారండి. అయినప్పటికీ వారు ఎంతో ధైర్యంగా ఉండి నాకేమీ తెలియకుండా వారు చక్కగా ఉండి మీకు ఏమవుతుందో పర్లేదని చెప్పి మంచి సపోర్ట్ని కుటుంబం తరపు నుంచి కానివ్వండి, సేవకుల తరపు నుంచి కానివ్వండి, మంచి సపోర్ట్ని ఇచ్చారు. అలాగే దేవుడు కూడా తన కృప ద్వారా నన్ను మరలా ఆ యొక్క బాధ నుంచి బయటికి తీసుకొచ్చి నన్ను సాక్షిగా నిలబెట్టుకుని ఈరోజు మళ్ళీ ఘనమైన పరిచర్య చేయిస్తా ఉన్నాను దేవుడు.
అంటే మరి అంత అంత ఇబ్బందికరమైన పరిస్థితి అంటే మాకు కూడా ఆ విషయాలు తెలిసిందండి. అంటే మీరు అంత కష్టం అలాంటి పరిస్థితుల్లో దుఃఖకరమైనటువంటి టైంలో పరిచర్య నేను కొనసాగిస్తాను చేస్తున్నాను కదా, నాకెందుకు ఇలాగొచ్చింది, నాకెందుకు జరగాలి అనేటువంటిది ఎప్పుడన్నా ఆ టైంలో మీకు ఏమైనా అనిపించిందా?
అలాంటి ఆలోచన రాలేదండి. ఎందుకంటే ఆల్రెడీ నేను సేవలో నాన్నగారు యొక్క ఇబ్బందులు అవన్నీ నేను చూశాను. తర్వాత మరి నేను సేవలోకి వెళ్ళిన తర్వాత కొన్ని ఆటంకాలు, లేకపోతే కొన్ని మాటలు, నిందలు ఇలాంటివి కూడా నేను సేవలో చూశాను. ఇవన్నీ చూడటం వల్ల నాకు అనిపించినా నేను దాన్ని పెద్ద అవసరతగా కానీ లేకపోతే ఏదో పెద్ద బాధగా తీసుకోలేదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ఖచ్చితంగా ఆయన్ని నమ్ముకున్న వారందరూ కూడా నీతిమంతులుగా యథార్థవంతులుగా జీవిస్తారు. కానీ అనేకమైన శోధనలు, ఆటంకాలు, వ్యతిరేకతలు ఇవన్నీ వస్తాయి. మరి నీతి నిమిత్తం హింసింపబడేవారు ధన్యులు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. మరి ఇలాంటి విషయాలన్నీ కూడా విని చదివి గ్రహించిన వాడిగా నేనే చెప్పేవాడిగా ఉన్నాను కనుక ఆ విషయంలో నేను దాన్ని పెద్ద బాధగా కానీ లేకపోతే నాకే ఎందుకు వచ్చిందన్న విషయాన్ని మాత్రం నేను దాన్ని పెద్ద పట్టించుకోలేదు.
అంటే ఎందుకు అడుగుతున్నామంటే ఈరోజు చాలామంది ప్రభులోనికి వచ్చిన తర్వాత ఏ కష్టాలు ఉండవు, శ్రమలు ఉండవు, శోధనలు ఉండవు అని కొంతమంది చెప్పడం బట్టి వారికి కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఇరుకు ఇబ్బందులు వచ్చినప్పుడు కొంతమంది మందిరం మానేయటం వాళ్ళు, తర్వాత కొంతమంది అయితే ఏకంగా ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారని మనం అక్కడక్కడ మనం వింటా ఉన్నాం కదండి.
అవునండి, అవునండి,
చాలామంది మేము ఇలా ఇంతకాలం వెళ్ళాం, మందిరానికి వెళ్ళాం, మాకు కష్టాలు వచ్చినాయి, అందుగురించి మాకు దేవుడు వద్దని మేము వెళ్ళిపోయామని కొన్ని సాక్ష్యాలు అక్కడక్కడ మనం వింటున్నాం కదా.
అవునండి, అవునండి.
మరి అటువంటి వారి గురించి మీరు ఏమి దైవ ఒక దైవ సేవకునిగా మీరు ఏం చెప్తారు?
వాస్తవానికైతే దేవుడు తన మాటల్లో ఎక్కడ కూడా నన్ను నమ్ముకుంటే మీకు ఇంకేం కష్టాలు రావు, మీకేం ఇబ్బందులు ఉండవు, మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఇలాగే ఉంటారని దేవుని యొక్క వాక్యంలో ఆయన ఆయన మాటల్లో ఎక్కడ తెలియచేయలేదండి. చాలామందికి బైబిల్ చదవకపోవటం, లేకపోతే చదివినా గ్రహించకపోవటం, చాలామంది విని గ్రహించకపోవటం, చాలామందికి తెలియక లేకపోతే కొంతమంది అమ్మ మరి దేవుణ్ణి నమ్ముకుంటే మీకు అన్నీ తీరిపోతాయంటే ఆ ఒక్క మాటని పట్టుకొని మిగతా మాటలు పట్టించుకోకుండా ఇలా వారు గ్రహించలేని స్థితిలో వారు దేవుణ్ణి నమ్ముకొని అవగాహన లేకపోవటం అవగాహన లేకపోవటం.
ఉమ్. అంటే సరైన అవగాహన లేకంటారా?
కొంతమంది ఏమో కేవలం అద్భుతాల కొరకే ప్రభు దగ్గరికి వచ్చి రావడం ద్వారా వాళ్ళు అనుకున్నది జరగబోయేటప్పటికి ఇంకా అనవసరంగా ప్రభు దగ్గరికి వచ్చామని అనుకోవడం, ఇలాగా ప్రభుని సంఘాన్ని అపార్థం చేసుకోవడం తప్ప వాస్తవానికి అయితే ఖచ్చితంగా ఈ లోకంలో మానవుడు పుట్టిన తర్వాత పెద్దోళ్ళైనా గొప్పోళ్ళైనా పేదవారైనా ఎలాంటి వారైనా సరే, నీతిమంతులైనా అనీతిమంతులైనా చనిపోయే వరకు కష్టాలు అనేది మనిషికి సహజం అండి.
ఉమ్. ఉమ్.
సో అయితే ఎస్పెషల్లీ ఏంటంటే యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత మనం నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తాం కనుక ఆయన రక్తంలో కడగబడి మనం ఒక ప్రత్యేకమైన జీవితం జీవిస్తాం కాబట్టి లోకమంతా కూడా పాపంతో నిండి ఉంది కనుక ఇంకొంచెం శ్రమలు ఎక్కువగా మన మీదకి వచ్చే అవకాశం ఉంది, వస్తాయి కూడా అండి.
ఉమ్.
అయితే వాటిని చూసి చాలామంది ఏమనుకున్నారంటే సరైన అవగాహన లేకపోవటం వల్ల, వాక్య గ్రహింపు లేకపోవటం వల్ల ఏదో ఒక మొక్కనే పట్టుకొని లేకపోతే ఒక విషయాన్ని పట్టుకొని ఇంకో ప్రభులోకి వచ్చా మాకు ఏం జరగలేదు, ప్రభువుని నమ్ముకున్నామని చెప్పి చాలామంది వెనక్కి వెళ్ళిపోవటం గల కారణం అదేనండి.
ఉమ్.
దాని విషయంలో మరి మనం ప్రార్థన చేసి వారికి అవగాహన కలిగిస్తే ఖచ్చితంగా అందరూ కూడా ప్రభు వైపు నిలబడతారని ఆశ.
చివరిగా మీకు ఒక ప్రశ్న. మీరు సేవా పరిచర్యలు అంటే చాలామంది అనుకునేది ఏంటంటే సేవలోకి వస్తే ఎంతోమంది ఎంతో సంపాదన, ఆ, వీళ్ళకి ఏ లోటు ఉండదు, ఆ తర్వాత ఉమ్, డబ్బు కొదువు ఉండదు, ముఖ్యంగా డబ్బు కొదువు ఉండదు, ఆ, కాబట్టి సేవ సేవకుడు అయ్యాడు అని చాలామంది బయట మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనం వింటానే ఉన్నాం. అది మీకు కూడా తెలుసు.
అవునండి, అవును, తెలుసండి.
మరి చివరిగా మీకు ప్రశ్న ఏంటంటే మీరు ఎంత సంపాదించారు?
<laughs> సంపాదించానండి, చాలా సంపాదించాను. మరి మీరు అనుకున్నట్టుగా లేకపోతే అందరూ అనుకున్నట్టుగా ఇహలోక సంపాదన కాదండి, అనేకమైన ఆత్మల్ని సంపాదించడానికి, మరి ఆల్రెడీ నాన్నగారు సంపాదించిన ఆత్మల్ని బలపరచడానికి దేవుడు నాకు కృపనిచ్చాడు. అదే నా సంపాదన. మరి చాలామంది అనుకుంటారు ప్రభు సేవలోకి వస్తే బోల్డు సంపాదన సంపాదించేసుకోవచ్చు అనుకుంటారు. చాలామంది ఏమనుకున్నారంటే గతించిన దినాల్లో బతకలేక బడిబొంతులు అనుకునేవారు. ఇప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే సేవకి వెళ్తే సరిపోద్ది, మనకి హ్యాపీగా అన్నీ వచ్చేస్తాయి, అన్నీ కలుగుతాయి అనుకుంటున్నారండి. కానీ వాస్తవానికి సేవ అనేది డబ్బుతో ముడిపడి ఉండదండి.
ఉమ్.
కేవలం సేవ అనగా దేవుని మీద ఆధారపడటం, విశ్వాసం కలిగి ఉండటం, మరి దేవుని మాటల మీద నిలబడటం. తర్వాత సేవ అంటే ఇంకా చావు లాంటిది, కత్తి మీద సాము లాంటిది.
ఉమ్.
కనుక దీంట్లోకి వచ్చి సంపాదించాలి అంటే మరి మోసం చేసి సంపాదించలేము. కానీ వాస్తవానికైతే సంపాదన అనేది ఏముండదండి. దేవుడు ఏ సమయానికి ఏం కావాలో, ఎప్పుడు ఎంత కావాలో ఆయన ఇస్తాడో, ఆయన పరిచర్యలో మనం వాడుకుంటాడు. కనుక చాలామంది ఓ సంపాదించేద్దాం సంపాదించేద్దాం అని చెప్పి అపార్థం చేసుకుంటూ పరిచర్య విషయంలో దేవుని విషయంలో ఆటంకంగా ఉండేవారు కూడా చాలామంది ఉన్నారు. వాస్తవానికైతే పరిచర్య అంటే సంపాదన కాదండి, ఆత్మల సంపాదన.
ఉమ్. సంతోషం.
అందరు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళి మార్గాన్ని ఏర్పాటు చేయటం.
ఈరోజు ఆ, మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషం. మీరు కుటుంబం అంతా కలిసి దేవునిలో ఉన్నారు. మరి కుటుంబం మీ ఆ, పిల్లలు కూడా సంగీత పరిచర్యలో ఉన్నారని మేము విన్నాం. ఆ, అలాగే కుటుంబం అంతా కూడా దేవునిలో ఉండడం ఒక ఎత్తు అయితే, కుటుంబం అంతా కూడా సంగీత పరిచర్యలో వాడబడటం అనేటువంటిది చాలా సంతోషింపదగినటువంటి విషయం.
అవును.
కాబట్టి మిమ్మల్ని ఇలాగా ఈ విధంగా కలుసుకోవడం ఆ, నిజంగా చాలా సంతోషంగా ఉందండి. అంటే ఇక్కడ కూడా మనం ఫొటోస్ చూస్తున్నాం, దీని మీద ఆ, మనం చూడొచ్చు. ఇది మీ ఫ్యామిలీ ఫోటో కదండి.
అవునండి, అవును.
ఇది ఆ, దైవజనుల యొక్క ఫ్యామిలీ ఫోటో అండి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. చక్కగా దీని మీద వారు డిజైన్ చేశారు కూడా, మీరు చూడొచ్చు. ఈరోజు ఆ, నేను మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషం అండి. ఆ, మాకైతే మరి మంచి మంచి విషయాలు తెలియజేశారు. మీరు పక్క సంగీత పరిచయలో ఉండి సేవలోకి ఎలా వచ్చారు, సేవలో ఉన్నటువంటి కష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా మీరు తెలియజేయటం మాకు చాలా సంతోషం. అయితే మీరు ఇంకా మ్, దేవుని కొరకు ఇంకేదన్నా చెయ్యాలి అనేటువంటి ఆశ ఏదైనా ఉందా చివరిగా?
దేవుని కొరకు ఇంకా చేయాలి అంటే ఇంకా రాబోతున్న దినాలు భయంకరమైన దినాలు కనుక దేవుని యొక్క పరిచర్య విషయంలో దేవుని కొరకు మనకి ఏదున్నా సమస్తాన్ని వెచ్చించి ఆఖరికి మన ప్రాణాలైనా ఆయన కొరకు ఇచ్చే ఆ స్థితిని కలిగి ఉండాలని ఆశ అండి. అంతకన్నా మించిన ఆశ లేదు.
చాలా సంతోషం అండి. మిమ్మల్ని కలుసుకోవడం మాకు చాలా సంతోషం. మీకు ఆ, సాక్ష్యం ఇచ్చేద యేసయ్య ఛానల్ తరపున మీకు మా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఇది ఈరోజు ఆ, మనం కలుసుకున్నటువంటి మరొక దైవజనులు స్వరూప్ కుమార్ గారు. మనకందరికీ తెలిసినట్టుగా కృపా బన్ను గారుగా మరి వారు పరిచయం అయ్యారు. క్రైస్తవ ప్రపంచంలో మరి ఆ పేరు విననటువంటి వారు, తెలియనటువంటి వారు లేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. వారిని కలుసుకోవడం మరి ఈరోజు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆ, మరలా మరొక దైవజనులతో నేను మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు దేవుని యొక్క కృప మనకందరికీ కూడా తోడుగా ఉండును గాక. ఆమేన్. అయ్యగారు వందనాలు.
వందనాలు.
పరిహసించి పలుకుటేల ఇరుగు పొరుగు.